This podcast is brought to you by Touch a Life.
Hi, hello, నమస్తే. మీరు వింటున్నారు టచ్ లైఫ్ వారి TAL Radio. నేను నిఖితా నెల్లుట్ల. ఈ రోజు కార్యక్రమంలో మనతో పాటు నరేష్ గారు ఉన్నారు. Sir I care foundation founder అన్నమాట. ఈ కార్యక్రమంలో మనం I care foundation activities గురించి, సార్ ఎన్జిఓ స్టార్ట్ చేయడానికి గల కారణాలు, ఈ జర్నీలో వాళ్ళు ఎదుర్కొంటున్న స్ట్రగుల్స్ కానివ్వండి, ఎదుర్కొన్న ఛాలెంజెస్ గురించి, వాళ్ళ ఫ్యూచర్ గోల్స్ ఏంటి, దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నరేష్ గారు నమస్తే అండి.
ఆ, నమస్కారం అండి నిఖిత గారు.
బాగున్నారా సార్?
ఎస్, బాగున్నాం మేడం. మీరు ఎలా ఉన్నారు మేడం?
యా ఫైన్ అండి, thank you sir. అదే చెప్పండి, అంటే ఫౌండేషన్ కంటే ముందు మీ ప్రొఫైల్ ఏంటి సార్, మీ జర్నీ ఏంటి, మీ ప్రాపర్ ఎక్కడ, మీ స్టడీస్ కానీ, ఈ ఎన్జిఓ పెట్టడానికి గల కారణాలు, అలా స్టార్ట్ చేద్దాం.
ఓకే అండి. ఆ, నా పేరు వచ్చేసి నరేష్ గౌడ్ ఉడతల. ఆ, నేను ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ మోస్రాలో చదువుకున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇంటర్మీడియట్ నిజామాబాదు. నాది వచ్చేసి బీటెక్ బ్యాక్గ్రౌండ్ కంప్యూటర్ సైన్స్.
ఓకే.
నేను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్లో Panchayat Raj governance and rural development పైన పీజీ డిప్లొమా చేశాను. దాని తర్వాత నేను రిప్యూటెడ్ ఆర్గనైజేషన్స్తో వర్క్ చేయడం జరిగింది. అంటే నేను చదువుకున్న బ్యాక్గ్రౌండ్ వేరు, ప్లస్ నేను చేస్తున్న ఆర్గనైజేషన్ వేరే డిఫరెంట్ ఆర్గనైజేషన్తో నేను వర్క్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేను ఒక టూ ఇయర్స్ నెహ్రూ యువ కేంద్ర సంఘటన్ అంటే మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ దాంట్లో ఒక ఇండిపెండెంట్ బాడీ కింద ఇది వర్క్ చేయడం జరుగుతుంది. అదైతే గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఆ టూ ఇయర్స్ వాలంటరీగా వర్క్ చేస్తూ హానోరియం తీసుకోవడం జరిగింది. సో ఆ టైంలో నేను కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ నేను వాళ్ళ దగ్గర నేర్చుకుంటూ, స్కిల్స్ నేర్చుకుంటూ నేను గ్రౌండ్ లెవెల్లో వాళ్ళతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నెహ్రూ యువ కేంద్ర సంఘటనతో వర్క్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కొన్ని విలేజెస్లో అంటే గ్రామాలలో హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగింది. అప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే మన భారతదేశంలో రూరల్ హెల్త్ కేర్ అనేది ఇంకా చాలా పటిష్టం చేయాల్సిన అవసరం ఉందని తెలిసింది.
ఓకే.
అప్పుడు నేను ఆ సమయంలో సరే ఇప్పుడు మనం ఇది చేసే పని కాదు, మనం కొంచెం బెటర్ అయిన తర్వాత చేద్దామని అనుకున్నాను. ఆ తర్వాత నేను డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ లో వర్క్ చేస్తూనే దీనికి మంత్లీలో ఒక టూ డేస్ త్రీ డేస్ దీనికి టైం ఇచ్చి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని ప్లాన్ చేస్తూ ఉండేవాడిని. దాంట్లో భాగంగా ఒకసారి నెహ్రూ యువ కేంద్ర సంఘటనలో వాలంటీర్ అయిపోయినాక టూ ఇయర్స్కి నాకు మళ్ళీ ఒక అవకాశం వచ్చింది.
Okay.
All over India exam Nehru Yuva కేంద్రంలో క్లియర్ చేసి న్యూఢిల్లీలో ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి సిద్దిపేట డిస్టిక్లో డిస్టిక్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా వర్క్ చేయడం జరిగింది. వన్ ఇయర్ వర్క్ చేసాము. ఆ, నేను మళ్ళీ వేరే ఆర్గనైజేషన్లో సోషల్ డెవలప్మెంట్ దాంట్లోనే వర్క్ చేయడం జరిగింది. సిద్ది కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్తో నేను గవర్నమెంట్ రిప్యూటెడ్ ఆర్గనైజేషన్స్తో వర్క్ చేయడం జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్ ఎయిట్లో మేము ఫుల్ ప్లెడ్జ్గా రీసెర్చ్ చేయడం జరిగింది. నాకు నాతో పాటు మా ఫ్రెండ్స్ సురేష్ అని సండేస్ ఫ్రీ టైంలో టైం అంటే మంత్లీ ఒక త్రీ టు ఫైవ్ డేస్ ఈ రూరల్ హెల్త్కి సెర్చ్ చేయడం కానీ అసలు యాక్సెస్ ఎలా ఉంది అనే దానిపైన మేము వర్క్ చేస్తూ ఉన్నాము.
దాన్ని కంప్లీట్‌గా two thousand eighteen to twenty వరకు రీసెర్చ్ చేసి టూ థౌజండ్ ట్వంటీలో రిజిస్టర్డ్‌గా I care foundation Telangana అనే ఒక ఎన్జిఓని స్థాపించడం జరిగింది. ఇది మన మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో హైబ్రిడ్ మోడల్లో పనిచేస్తున్న రూరల్ హెల్త్ కేర్ పైన పనిచేస్తున్న సంస్థ అటువంటిది.
ఓకే, అంటే ఇది టీమ్ లాగా అండి? ఎంత అంటే మీ ఐడియా ఓకే, అంటే ఎంతమంది టీం కలిసి మీరు స్టార్ట్ చేశారు, టీం మెంబర్స్ అందరూ?
మేమందరం టెన్ మెంబర్స్ టీము. వాళ్ళంటే వేరే వేరే దాంట్లో వాళ్ళు జాబ్ చేస్తూనే ఉన్నారు.
ఓకే.
నేను నా యొక్క ఆలోచనని వాళ్ళతో షేర్ చేయడం జరిగింది. మన హెల్త్ కేర్ వ్యవస్థ ఎలా ఉంది, దాన్ని మనం కొన్ని అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ మనం చేయలేకపోవచ్చు, దాన్ని కొంతైనా చేద్దామంటే వాళ్ళు నాకు సపోర్ట్గా నిలబడి మేమందరం ఒకటి ఒక ప్రొవిజన్ రాసుకొని దాన్ని మేము ఒక అంటే మనం చేస్తున్న దాన్ని ఒక అథెంటికేట్ ఒక రిజిస్టర్డ్ చేయాలని చెప్పి దాన్ని ప్రైవేట్ లిమిటెడ్ అనుకున్నాం. కానీ మనం ఒక ఎన్జిఓగానే ముందుకెళ్ళి ఆ ఎన్జిఓని ప్రజలకు ఏ విధంగా అంటే హెల్త్ అవేర్నెస్ క్యాంప్స్ కానీ హెల్త్ క్యాంప్స్ కానీ పెట్టాలని ముఖ్య ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్టార్ట్ చేసిన తర్వాత మేము చేస్తున్న యాక్టివిటీస్కి మాకు different different government organisation award ఇవ్వడం జరిగింది మేము చేస్తున్న సర్వీసెస్కి. తర్వాత Telangana state innovation cell T S I C వాళ్ళు కూడా మమ్మల్ని రికగ్నైజ్ చేసి టీ హబ్లో మినిస్టర్ కేటీఆర్ గారితో మాకు స్టేట్ లెవెల్లో అవార్డు కూడా ఇప్పించడం జరిగింది. తర్వాత విలేజ్ లెవెల్లో అదేవిధంగా మా యొక్క ఆర్గనైజేషన్ యొక్క వర్క్ చేస్తున్న ప్రాసెస్ని కానీ ఇదంతా చూసి ఇంపల్స్ అనే కార్యక్రమము ఎవ్రీ ఇయర్ బాల వికాస్ అనే సంస్థ నిర్వహించడం జరుగుతుంది ఘట్కేసర్లో. మేము ఇచ్చిన ప్రొఫైల్ చూసి మేము చేస్తున్న మోడల్ వాళ్ళకి నచ్చి వాళ్ళు మమ్మల్ని టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ కోహోట్లో వన్ ఆఫ్ the ఆర్గనైజేషన్గా మమ్మల్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏసీఐసి సిబిఐటి కాలేజీలో అటల్ ఇన్నోవేషన్ మిషన్లో one of the model health care ప్రాజెక్ట్గా మమ్మల్ని రికగ్నైజ్ చేయడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ మేము చేసే హెల్త్ కేర్ మోడల్ని వాళ్ళు మమ్మల్ని రికగ్నైజ్ చేసి ఉత్తమ హెల్త్ కేర్ మోడల్ కూడా అవార్డ్స్ కానీ రివార్డ్స్ కానీ ఇవ్వడం జరిగింది మాకు.
ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు చెప్పిందంతా ఓవరాల్గా ఫౌండేషన్ గురించి మనం తెలుసుకున్నాం. అంటే కొంచెం ఇది అందరికి అర్థమయ్యేలాగా మనం ప్రాసెస్గా ఎలా ఉంటుంది చేద్దాము. అంటే ఇప్పుడు I care health services అని ఇదంతా ఆన్లైన్లో ఉందా అండి, లేదంటే మీరు క్యాంప్స్ ఉన్నాయా, ఎక్కడెక్కడ, ఏంటి ఇదంతా ఎలా చేస్తారు సర్వీస్ అనేది, ఏంటి ఆ సర్వీసెస్ అదిగా అది చెప్పండి ఒకసారి.
ఓకే అండి. ఓకే అండి. మా కాన్సెప్ట్ వచ్చేసి preventive, easy accessible, cost effective, subsidise health care services for rural అనేది మా మోటో.
ఓకే.
దీంట్లో వచ్చేసి మేము ప్రతి ఒక్కళ్ళకి ఆహ్, అంటే హెల్త్ అవేర్నెస్ క్యాంప్స్ ముందు కండక్ట్ చేసాము. ఆహ్, Basic health checkup for once in year for every family. ప్రాథమిక ఆరోగ్య పరీక్ష ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబం చేయించుకోవాలనేది మా ఒక ముఖ్య ఉద్దేశం.
ఓకే.
దీంట్లో భాగంగా మేము ఈ మా నిజామాబాద్ జిల్లాలో ఉన్న కొన్ని గ్రామాలని తీసుకొని ఆ గ్రామాల్లో కొంతమంది డాక్టర్స్‌ని మేము మా కాన్సెప్ట్ చెప్పి మా ప్రాజెక్ట్ ద్వారా హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
హెల్త్ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాము.
దాంట్లో పాటు హెల్త్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తాము. ఇక్కడ మనం హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసేటప్పుడు వాళ్ళకి ఏమన్నా ఇష్యూస్ ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఏమున్నా కూడా వాళ్ళు అక్కడ వచ్చి చెప్పడం వల్ల ఇక్కడ ఏమైపోతుందంటే జనాలకి డాక్టర్కి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం. మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆ ప్రజలకి ఒక్కసారి అంటే ఒక డాక్టర్కి జనాలకి మధ్య చాలా గ్యాప్ ఉంటుంది అన్నట్టు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం హెల్త్ ఇష్యూస్ వస్తే ఒకవేళ సిటీకి వెళ్ళాలి ఏమైనా హెల్త్ చెకప్ చేయించుకుంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది, ఇప్పుడు ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఏవేవో మందులు వాడి లాస్ట్కి ఒక చాలా క్రిటికల్ కేర్లు ఉన్నప్పుడు మాత్రం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ రకంగా జరుగుతుంది.
అవునండి. అవును. Yes sir.
So ఈ గ్యాప్ని ఏదైతే ఉందో ఆ గ్యాప్ని మేమంతా చూసి ఇప్పుడు నిజామాబాద్లో కొన్ని హాస్పిటల్స్తో టైఅప్ అయి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ డాక్టర్స్ మాకు టైఅప్లో ఉన్నారు.
Okay.
వాళ్ళు మా పేషెంట్స్ అంటే మా వాళ్ళ ఎవరైతే వెళ్తారో వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఓపీనే తీసుకుంటారు. వాళ్ళు రెగ్యులర్గా త్రీ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ అట్లా ఓపీస్ ఉన్నా కూడా ఐ కేర్ ఫౌండేషన్ నుంచి వచ్చిన పేషెంట్స్కి హండ్రెడ్ రూపీస్ ఓపీనే తీసుకోవడం జరుగుతుంది.
Okay. ఓకే.
ఒకవేళ వీళ్ళకి ఇంకేమో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ డిఫరెంట్ ప్రాబ్లమ్స్కి కూడా ఒకవేళ మన భారతదేశంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఓపీలన్నీ ప్రైవేట్ హాస్పిటల్కి వీళ్ళు పర్సనల్గా వీళ్ళ జేబుల నుంచి ఖర్చు చేసుకొని చేయించుకునే పేషెంట్స్ ఎక్కువ ఉన్నారు.
అవును.
అదేవిధంగా sixty percent above patients in patient అంటే ఒకవేళ అడ్మిట్ అయిన హాస్పిటల్స్లో వాళ్ళు సరైన బీమా సౌకర్యాలు వాళ్ళకి తెలియక వాళ్ళు డబ్బులు పెట్టి మరి ఒక మూమెంట్ వచ్చినాక అతి ఎక్కువ డబ్బులు పెట్టి వాళ్ళు ఖర్చు చేసుకుంటున్నారు.
అవునండి. అవును.
సో వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి సంపాదించుకున్న అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఒకేసారి ఏదో ఒక అనారోగ్యం వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికో ఒకరికి వచ్చినప్పుడు సడన్ గా ఆ అమౌంట్ అంతా వాళ్ళు ఖర్చు చేసుకోవడం జరుగుతుంది.
అవును.
వీళ్ళకి ఒక అవగాహన లేకపోవడం వల్ల దీనికి ఇక చాలా రకాల కారణాలు. దీన్ని మేము ఇంత స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నాం అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ మేము చూసాము, చదివాము, జనాలతో మాట్లాడినప్పుడు మాకు కొన్ని విషయాలు తెలిసినాయి కాబట్టి ఇంత సిస్టమేటిక్గా ప్లాన్ చేద్దామంటే మేము మా ప్లాన్లో అంటే మేము ఒకటే రోజు ఇవన్నీ చేయలేకపోయాము. ప్రతి సంవత్సరం మేము చేస్తున్న సర్వీసెస్లో ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చి జనాలకి ఇంకొంచెం సర్వీస్ ఎక్కువ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే మాతో ఇప్పటికీ నిజామాబాద్ జిల్లాలో ప్రజెంట్గా వర్క్ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు ఇన్పేషెంట్ అయినా కూడా వాళ్ళకి స్పెసిఫిక్ ప్యాకేజ్ ఇప్పుడు వా- మేము ఒక్కోసారి వాళ్ళకి కొన్ని ఫ్రీ సర్వీసెస్ కూడా ఉంటాయి పేషెంట్స్కి, వాళ్ళకి కొన్ని విషయాలు తెలియదు.
ఓకే.
అక్కడ వేరే హాస్పిటల్లో అడ్మిట్ అయినా కూడా ఈ ప్రాబ్లంకి ఒక ఆరోగ్యశ్రీ అనేది వస్తుంది గవర్నమెంట్ది, ఈ ప్రాబ్లంకి ఇది వస్తుంది, సో దీన్ని మీరు ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్పి మేము కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఎంఎస్డబ్ల్యూ కానీ డిఫరెంట్ క్యాడర్లో ఉన్న వాళ్ళు మా కోసం వాలంటీర్గా స్టూడెంట్స్, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కానీ ఎంఎస్డబ్ల్యూ అయిపోయిన వాళ్ళు కూడా మాతో పాటు ఈ ఆర్గనైజేషన్లో వర్క్ చేయడం జరుగుతుంది. మేము స్టూడెంట్ హెల్త్ కేర్ కూడా చేస్తాము. డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్ వాళ్ళకు కూడా health awareness camps, health camps conduct చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. అంటే సార్ ఇప్పుడు ఇది మీ సర్వీసెస్ అన్ని ఇక్కడ నిజామాబాద్లోనేనండి, ఇంకేమైనా స్ప్రెడ్ చేస్తున్నారా?
ప్రజెంట్ అయితే నిజామాబాద్లో కంప్లీట్గా ఒక అన్ని మండలాలు అన్ని విలేజ్లకు విస్తారంగా పనిచేస్తున్నాము.
ఇంకా కొన్ని రోజులైతే మేమైతే ఏదైతే అనుకున్న నిజామాబాద్ కంప్లీట్ గా అక్కడ రీచ్ అయిపోయిన తర్వాత దీన్ని కంప్లీట్ తెలంగాణ మొత్తము విస్తరించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఉన్నాము. యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అది డిసెంబర్ ట్వెల్త్ రోజు ఉంటుంది. ఈ యూనివర్సల్ డిఫరెంట్ డిఫరెంట్ ఎన్జిఓలు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. దీంట్లో ప్రజలు ఎప్పుడైతే భాగస్వాములు అవుతారో అప్పుడు మనం అనుకున్న రకంగా మన భారతదేశంలో అత్యుత్తమ హెల్త్ కేర్ సర్వీసెస్ ని ప్రొవైడ్ చేయొచ్చని మేము నమ్మి ఈ నమ్మకంతో ఈ విధంగా మేము సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరికీ ఒక హెల్త్ అవేర్నెస్ క్యాంప్స్ తో పాటు హెల్త్ చెకప్ చేయించుకోవాలని కూడా చెప్తున్నాము. ప్రజల ఒక భాగస్వామ్యం మాకుంది. డాక్టర్స్ కూడా మేము ఏదైతే చేస్తున్నామో ఆ సర్వీసెస్ కి వాళ్ళు మాకు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇదంతా ఒక సిస్టమేటిక్ గా వెళ్ళడానికి మేము ఇంకా ముందుకెళ్తున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ కోరమండల్ కానీ ఆ ఇంపాక్ట్ గురు వాళ్ళతో కూడా మేము డిఫరెంట్ ఏరియాస్ లో మా సంస్థ ద్వారా వాళ్ళతో కొలాబరేషన్ మేము health awareness camps, health camps ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే ఓకే అంటే సార్ ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఏమైనా ఛాలెంజెస్ ఎదుర్కొన్నారా అండి? ఇప్పుడు ఈ హెల్త్ సెక్టార్లో, అందులోనూ రూరల్ ఏరియాకి వెళ్తున్నారు మీరు, అంటే అవేర్నెస్ చాలా తక్కువ ఉంటుంది. అంటే మనకి ఏదైనా జబ్బు వచ్చినప్పుడు హాస్పిటల్ వెళ్ళడం వేరు, ఏం రాకపోయినా ఒకసారి మన బాడీ ఎలా ఉంది చెక్ చేసుకుందాం అనే అవేర్నెస్ చాలా తక్కువ ఉంటుంది. సో దాని మీద మీరు అవేర్నెస్ పెట్టేటప్పుడు ఎలాంటి ఛాలెంజెస్ ఎదుర్కొన్నారు? ఎలాంటి టిపికల్ ఏదైనా రిసీవ్ చేసుకున్నారా? టిపికల్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా?
మేము వేసే ప్రతి అడుగులో ప్రతి దగ్గర మేము ఇబ్బందులకు గురయ్యాము. అసలు ప్రొఫెషనల్గా మీరు చేయడానికి అర్హులు ఎవరు, మీరు చేసే విధానం ఏంటి? మేము ఒకసారి సంస్థ స్టార్ట్ చేసి కొంతమంది హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో డాక్టర్స్ మీరు పంపించే పేషెంట్కి హండ్రెడ్ రూపీసే ఎందుకు తీసుకోవాలి, అసలు మేము తీసుకోము, మీ సర్వీసెస్ ఇక్కడ జనాలకు ఉపయోగపడాయి, ఈ ఆలోచన మానుకొని వెళ్ళిపోండి బయటకి.
ఓకే.
మీరైతే ఏదైతే గ్రాడ్యుయేట్ చేసి ప్రొఫెషనల్గా గ్రాడ్యుయేట్ చేశారో దానికి జాబ్కి అతి చేసి వెళ్ళిపోండి తప్ప ఇవన్నీ చేయడానికి పాసిబుల్ కాదు. మార్కెట్లో జనాలు ఇట్లా ఉన్నారని మాకు డిమోట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అయినా మేము వాటిని అధిగమించి సరే ఆ ఒక్క డాక్టర్ చేయకపోవచ్చు, ఇంకొక రెండు డాక్టర్లు చేయకపోవచ్చు, మూడు హాస్పిటల్ చేయకపోవచ్చు, మాలాగా ఆలోచించి ఏ ఒక్కొక్క డాక్టర్ ఉండకపోతారని మేము చెప్పి మేము రెండు వేల పద్దెనిమిది నుంచి ఒక్కొక్క చిన్న చిన్న అడుగు ఒక డాక్టర్తో పరిచయం చేసుకొని ఇది చేస్తుంటే రెండు వేల ఇరవైలో ఒక మా బ్యానర్ ఓపెన్ చేయించడం జరిగింది. ఆ ఫౌండేషన్ మీద మేము మేము చేసిన సిక్స్ మంత్స్కి అను అంటే అన్ఎక్స్పెక్టెడ్ కోవిడ్ కూడా వచ్చింది. కోవిడ్ టైంలో మేము అరౌండ్ ఒక్కొక్క రోజు హండ్రెడ్ నుంచి రెండు వందల కాల్స్ ఓన్లీ ఫోన్ కాల్ ద్వారానే డాక్టర్ కన్సల్టేషన్ ఇప్పించడం జరిగింది.
ఓకే.
కోవిడ్లో కూడా చాలా జనాలకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఆర్టీపీసీఆర్ టెస్టులు అప్పుడు రెగ్యులర్గా ఒక అమౌంట్ ఉంటే దాంట్లో మేము thirty to forty percent discount ఇచ్చి వాళ్ళ విలేజ్కి వెళ్ళి మా వాళ్ళు ఆ టెస్ట్ తీసుకొచ్చి వాట్సాప్లో పంపించడం జరిగింది. అప్పుడు మాకు ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు అది ఒక టెక్నాలజీతో మనం అంటే అనుసంధానం చేయొచ్చు. దానికి డాక్టర్లు కూడా అప్పుడు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, బ్యాంక్ వాళ్ళు కానీ, డాక్టర్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెగ్యులర్గా వాళ్ళైతే ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు ర్యాండమ్గా చెకప్ చేసేది, ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయాలి వన్ వీక్ ఒకసారి వాళ్ళు చేసుకునే వాళ్ళు. అప్పుడు మాకు ఒక నమ్మకం వచ్చింది, మేము చేసే సర్వీసు పర్ఫెక్ట్, కరెక్ట్, అదే అనుకున్నంత జనాలకి రీచ్ కాలే కాబట్టి మేము ఇంకా ఎప్పుడైతే మన కోవిడ్ అటాక్ అయిందో అప్పుడు ఫ్రీ టెలిమెడిసిన్ నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి జిల్లా కలెక్టర్ కానీ, అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ సార్ కానీ మాకు ఫుల్ ప్లెడ్జ్గా వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది.
ఓకే.
సో అప్పుడు మాకు ఒక ఆర్గనైజేషన్కి మేము చేస్తున్న ఉద్దేశానికి ఇది పర్ఫెక్ట్గా అని చెప్పేసి మేము ముందుకెళ్ళాము. ఆ తర్వాత మా చేస్తున్న ఆర్గనైజేషన్స్కి డిఫరెంట్ డిఫరెంట్ అవార్డ్స్ రావడం వల్ల ఇంకా మిగతా డాక్టర్స్ కూడా మాతో ముందుకొచ్చి మీరు చేస్తున్న కార్యక్రమంలో మేము దానికి సపోర్ట్ చేసాము. వంద రూపాయల ఓపీ తీసుకుంటాము. మేమైతే ఏదైతే పేషెంట్స్తో కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తామో వాళ్ళు ఆ రకంగానే ట్రీట్ చేసి ఒక మంచి హెల్త్ సర్వీస్ ఇచ్చి పంపించడం జరిగింది. జనాలు కూడా అసలు మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు వీళ్ళు అసలు ప్రొఫెషనల్స్ కాకుండా, డాక్టర్స్ కాకుండా థర్డ్ పార్టీగా బయట అంటే వచ్చారు ఒక సంస్థ ద్వారా, వీళ్ళు చెప్తే ఎవరు వింటారని కూడా జనాలు అనుకున్నారు.
హ్మ్. అదే అదే ఎందుకంటే మెడికల్ రిలేటెడ్ ఏం లేరు కదా మీ గ్రూప్ ఎవరు.
కానీ ఎస్ ఎస్ సో ఇట్లా అంత టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ వీళ్ళు ఉండడం వల్ల అసలు వీళ్ళు చెప్తే ఏమవుతుంది, ఎక్కడ మేము చేసుకోగలుగుతాం అనే ఆ ఉద్దేశం ఉండేది.
ఆ!
ఎప్పుడైతే కోవిడ్లో మేము మా నిజామాబాద్ జిల్లా నుంచి యాభై నుంచి అరవై కిలోమీటర్లు జర్నీ చేసేవాళ్ళు మా టీ అంటే మాకు అప్పుడు ల్యాబ్ అసిస్టెంట్స్ పెట్టుకున్నాము ఓన్లీ కోవిడ్ టెస్ట్ల కోసమే.
ఓకే. సూపర్.
ప్రతి విలేజ్ నుంచి మాకు కాల్స్ వచ్చేవి.
హ్మ్.
ఆ రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు నలభై నుంచి అరవై టెస్టులు ఒక ల్యాబ్ ఎంఎల్టీ డిఎంఎల్టీ క్యాండిడేట్ వాళ్ళు చేసేవాళ్ళు. నెక్స్ట్ డే షెడ్యూల్ ఈ రోజు మేము నైట్ ప్రిపేర్ చేసి ఒక క్యాండిడేట్కి ఎన్ని విలేజ్, వీళ్ళ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్, వీళ్ళు అక్కడ రీచ్ అవుతే వీళ్ళు టెస్టులకి వీళ్ళు అంటే చేయించుకుంటారని చెప్పి మేము చెప్పేవాళ్ళము. ఆ వీళ్ళు ఒక రోజు మార్నింగ్ లేసి ఫుడ్ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళేది. ఈవినింగ్ త్రీ టు ఫోర్కి వచ్చి ల్యాబ్లో అన్ని శాంపుల్స్ ఇచ్చేసి నెక్స్ట్ ఆ నైట్ కానీ లేదా నెక్స్ట్ డే మార్నింగ్ కానీ రిపోర్ట్స్ వస్తే వీళ్ళకి వాట్సాప్ ద్వారా షేర్ చేయడం జరిగింది. అంటే మేము చేస్తున్న ఈ జర్నీలో మాకు అన్ని ప్రాబ్లమ్సే, కానీ మేము అవి ఎప్పుడు ప్రాబ్లమ్స్గా చూడలేము. మాకు ఒక ఛాలెంజ్గా తీసుకున్నాము. ఆ ఛాలెంజ్ని ఇంకా ముందుకెళ్ళి చేయాలని మాకు మాలో మా టీంలో ఒక కొత్త ఉత్సాహం ఏర్- ఏర్పడడం జరిగింది.
ఓకే.
ఇప్పటికీ కూడా మేము చేస్తున్నది ఇంకా ఫైవ్ పర్సెంట్ మేము చేస్తున్నాం. అంటే మేము అనుకున్న గోల్కి ఫైవ్ పర్సెంటే, కానీ ఈ ఫైవ్ పర్సెంట్ మేము ఎప్పుడే మా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటు మేము చేస్తున్న ప్రాజెక్ట్లో చాలా మందికి కౌన్సిలింగ్ అంటే ఇంత ఖర్చు అవుతుందని వాళ్ళు అనుకున్నప్పుడు అంత ఖర్చు కాదు, ఇది ఫ్రీగా అయ్యే సర్వీసు, ఫ్రీగా కూడా చేయొచ్చని ఒక కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మేము జాయిన్ చేయడం జరిగింది. హైదరాబాద్లో ఫ్యూ హాస్పిటల్స్లో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. అది డిఫరెంట్ డిఫరెంట్ అంటే ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా దీనికి ఈ రకంగా సొల్యూషన్ ఇవ్వచ్చు, దీనికి ఈ ఎన్జిఓ వాళ్ళు సపోర్ట్ చేస్తారు, లేకపోతే దీనికి ఫండింగ్ ఇట్లా తీసుకొచ్చుకొని వీళ్ళకి సపోర్ట్ చేయొచ్చు అని మాకు గైడ్ చేయడం కూడా జరిగింది. మేము అట్లా ఒక
సో అంటే మీరు ఒక మధ్యలో ప్లాట్ఫామ్ లాగా ఉన్నారు, అంటే వాళ్ళ ట్రీట్మెంట్ కి పేషెంట్ కి మధ్యలో.
ఎస్ ఎస్ అది ఎస్ రూరల్లో చాలా వరకు సిక్స్టీ టూ పర్సెంట్ రూరల్ బ్యాక్గ్రౌండ్లోనే జనాలు ఉంటారు. వీళ్ళకి ప్రాపర్ హెల్త్ ఆ ప్లాట్‌ఫార్మ్స్ తెలీదు. వీళ్ళు ఎక్కడ అప్రోచ్ అవ్వాలనో తెలీదు.
అవునవును.
దాన్ని మేము బేస్ చేసుకొని ఈ ప్రాబ్లమ్‌కి ఒక సొల్యూషన్ కంప్లీట్‌గా తీసుకురావాలని ఒక ముఖ్య ఉద్దేశంతోని ఇది ప్రారంభించడం జరిగింది. అంతకుముందు మేము మొబైల్ యాప్ కూడా యూజ్ చేయడం జరిగింది. దానికి కొన్ని కారణాల వల్ల రీబ్యాక్ అయిపోయాము. అంటే కొన్ని దగ్గరలో టెక్నాలజీ సరిగ్గా యూజ్ చేసే వాళ్ళు లేరు. కాబట్టి మాకున్న ఎక్స్‌పెండిచర్‌కి కొంచెం ఆహ్, తగ్గించుకోవడానికి చేసాము. మాకిప్పుడు రెండు నంబర్స్ ఉంటాయి ఆఫీస్ నంబర్స్ రెగ్యులర్‌గా. ఆ రెండు నంబర్స్‌కే మా వాళ్ళు అంటే పేషెంట్స్ మా నంబర్స్ చాలా వరకు మౌత్ టాక్ ఎళ్ళి వెళ్ళిపోయాయి. ఆ రెండు నంబర్లకి కాల్ చేయడం జరుగుతుంది. కాల్ చేసిన వెంటనే మా వాళ్ళు రెస్పాండ్ అయిపోయి ఒక కూపను పేషెంట్ వాళ్ళకెళ్తుంది వాట్సాప్ ద్వారా. ఇంకొక కూపను హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళకెళ్తుంది. మా వాళ్ళు ఈ టైం నుంచి ఈ టైం వరకు అంటే ఒక one hour one half hour time పీరియడ్‌లో చెప్తాము. ఈ పేషెంట్ వీళ్ళు వస్తారని చెప్పేసాము. వీళ్ళిద్దరి మధ్యలో ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. దాన్ని మేము ఇప్పుడు ఇంకా ఫుల్‌ఫిల్ చేస్తున్నాము. దానికి మాకు కొన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు కూడా టెక్నాలజీ ప్లాట్‌ఫామ్ ప్రొవైడ్ చేయడానికి ముందుకొచ్చారు. మాకు ట్వెల్వ్ ఎయిట్ అంటే, అంటే ఒక ఎన్‌జీఓకి ఉండాల్సిన ఆ డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి. సో మాకు వేరే వాళ్ళు కూడా ఆ స్పాన్సర్‌షిప్ ద్వారా కానీ, డొనేషన్ ద్వారా కానీ మాకు వచ్చి మేము చేస్తున్న ఈ సహాయానికి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. మేము చేస్తున్నది ఇదంతా కూడా ఒక హైబ్రిడ్ మోడల్. ఎందుకంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్కే వెళ్ళాలి, ఇంకొక వేరే హాస్పిటల్కి వెళ్ళాలి అనేది ఆ, ఆ సైకాలజీ నుంచి కాకుండా మనం వీళ్ళ నుంచి వెళ్తే వీళ్ళు ఈ, ఈ మల్టిపుల్ టైంలో ఎక్కడికి వెళ్ళినా తక్కువ చేయడంతో పాటు
సపోర్ట్ చేయడానికి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు చేసే మంచి పని ఏంటంటే అవగాహన లేకపోవడం వల్ల మిస్లీడ్ అయిపోతారు. అది ఎమర్జెన్సీ కండిషన్ కానివ్వండి, కొంచెం డిలే చేస్తూ పోవడము, ఇక్కడికి తిరగడం అక్కడికి తిరగడం. సో ఇటు ఫైనాన్షియల్గా హెల్త్ పరంగా చాలా మంది నష్టపోవడం చూస్తుంటాం మనం. సో అది మీ ప్లాట్ఫామ్ ఫుల్ఫిల్ చేస్తుంది అనమాట.
ఎస్ ఇప్పుడు ఒక ఎస్ ఒక చిన్న ఎగ్జాంపుల్ కోవిడ్లో జరిగింది సిచ్యువేషన్ చెప్తాను. మా యూట్యూబ్లో కూడా చూస్తే మీకు కనబడుతుంటుంది. ఒక బ్యాంక్ ఎంప్లాయీ నైట్ కోవిడ్ టైంలో night around eleven thirty twelve మధ్యలో నైట్ కాల్ చేసి వాళ్ళ బాబుకు హెల్త్ ఇష్యూ ఉంది, ఫీవర్ అనుకున్నారు. కానీ ఒక ఆ టైంలో ఒక హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కోవిడ్గా నిర్ధారణ చేసి దానికి మెడిసిన్ అవుతుంది, ఒక one week ten days admission ఉండాలి. పర్ డేకి వాళ్ళు చెప్పింది చాలా ఎక్కువ.
ఓకే.
ఆ, నేను అమౌంట్ కానీ ఇవన్నీ ఎందుకు చెప్పలేము అంటే హెల్త్ దాంట్లో అన్ని కాన్ఫిడెన్షియల్గా ఉండాలని కాబట్టి ఎక్కడ కూడా నేను చెప్పలేకపోతున్నా. సో అక్కడ చెప్పిన వాళ్ళ సిచ్యువేషన్ విని ఆయన భయపడి ఇంత ఎక్కడి నుంచి అరేంజ్ చేయాలి ఆ చిన్న బాబు, తను అప్పటిదప్పుడే ఎక్కడో వేరే వాళ్ళు సజెషన్ చేస్తే ఒక నమ్మకంతో మాకు ఆ టైంలో కాల్ చేయడం జరిగింది. అతను చెప్పిన పది నిమిషాలలో ఒక హాస్పిటల్ నేమ్ చెప్పి డాక్టర్ దగ్గరికి పంపించాము.
ఓకే.
అక్కడ ఓన్లీ ఒక థౌజండ్ రూపీస్ ఖర్చుతో మెడిసిన్ అన్ని ఇచ్చి ఒక వన్ వీక్ వరకు హోమ్ ఐసోలేషన్ ఉండండి, ఏం అవసరం లేదు, ఎనీ ఎమర్జెన్సీ వీళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, లేదంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, మీకు సొల్యూషన్ టెలిమెడిసిన్ ద్వారా చెప్పడం జరుగుతుంది అని చెప్పి అతని ఇంటికి పంపించడం జరిగింది. అదే నైట్ మెడిసిన్ ఇచ్చి ఒక four to five Days తర్వాత ఆర్టీపీసీఆర్ చెక్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ నెగిటివ్ వచ్చింది.
okay.
అంటే ఎవరు కూడా మళ్ళీ రాలేదు. అతను ఆనందం చూస్తే అక్కడ సమ్ లాక్స్ లో అయ్యే డబ్బులు ఒక సమ్ చిన్న ఒక థౌజండ్ రూపీస్ తో క్లోజ్ అవడంతో అతను అన్న లైఫ్ టైం మొత్తము ఒక సంస్థకి మేము చేసే మంచి కార్యక్రమాలు ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు ఆయన.
ఓకే. ఓకే.
అతను మా సంస్థ ద్వారా సంస్థ గురించి పది రోజుల్లో అంటే ఒక పది మందితో మారితే ఏడు నుంచి ఎనిమిది మందికి మా సంస్థ గురించి చెప్పడం జరుగుతుంది ఆయన.
ఎందుకంటే ఇంకా ఆయనకి లైఫ్‌లో అదొక పెద్ద బరువు, అంటే ఒక పడాల్సిన బరువు లేకుండా చేశారు మీరు. అంటే ఇటు ఫైనాన్షియల్‌గా ఎంతనో ఎమోషనల్‌గా కూడా సార్. ఇప్పుడు ఆ వన్ వీక్ పది రోజులు ఆ అబ్బాయిని హాస్పిటల్‌లో ఒక్కరిని పెడితే అది ఎన్ వీళ్ళెంత డిప్రెస్ అయ్యేవాళ్ళో, ఆ బాబు ఎలా అయిపోయేవాడో, ఆ ట్రీట్మెంట్. సో అదంతా బయటపడినట్టే కదా వాళ్ళంతా.
ఎస్, ఇట్లాంటి మా దగ్గర నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కానీ మేము చేస్తుంది ఒక సంస్థ ద్వారా ఒక మంచి కార్యక్రమం.
ఓకే.
మళ్ళీ దాంట్లో including health issues. Health issues అనేది ప్రైవసీగా, సెక్యూరిటీగా ఉండాలి కాబట్టి మేము చాలా వరకు ఇటువంటి కేసెస్ అన్ని మేము హైడ్ చేసి, అంటే మేము చెప్పడం వరకే చెప్తాం తప్ప వాళ్ళని ఎప్పటికీ మేము ముందుకు ఇన్వాల్వ్ చేయలేము.
అవును.
ప్రైవసీ అనేది ఖచ్చితంగా ఉండాలి మనం చేసే హెల్త్ రికార్డ్స్ పరంగా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, WHO కానీ, మన గవర్నమెంట్ ఆఫ్ ఏదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో దానికి లోబడి మాత్రమే మేము చేయడం జరుగుతుంది.
వండర్‌ఫుల్.
సో మేము ఏది చేసినా కూడా ఈ నామ్స్, టర్మ్స్, కండిషన్స్ ఏదైతుందో దానికి లోబడి చేస్తాం కాబట్టి మేము కొన్ని విషయాలు ఇప్పుడు ఇక్కడ మీతో అంటే చెప్పలేకపోతున్నాము.
ఓకే అండి. No problem. No problem. Sir ఇంకొకటి, ఇప్పుడు మీరు క్యాంప్స్ అవి పెడుతుంటారు కదా! ఇప్పుడు రూరల్ ఏరియాస్‌లో క్యాంప్స్ కానివ్వండి, మీరెళ్లి అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ ఏమైనా పెట్టినా గానీ, అంటే ఎలాంటి కేసెస్ ఎక్కువ చూస్తుంటారు సార్?
ఎస్. ఎస్.
వుమెన్‌లో ఎలాంటి కేసెస్ చూస్తున్నారు? వాళ్ళ యాక్సెప్టెన్స్ ఎంత వరకు ఉంది? ఎలాంటి హెల్త్ ఇష్యూస్‌ని చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తున్నారు?
ఓకే. ఇక్కడ మీరు అడిగిన దానికి ఒక మంచి అంటే మంచి క్వశ్చన్ ఇది. మన దగ్గర ఉన్న దాంట్లో ఇప్పుడు చాలా మంది జీవనశైలి అంటే ఆ జీవనశైలి వ్యాధులు అనేది మనకు పైకి అసలు కనబడేవి.
అవునండి.
అది ఎక్కడంటే లోపలనే ఉంటాయి. ఒక మూమెంట్ వచ్చిన తర్వాత సడన్ గా బయటకు వస్తాయి. బీపీ కానీ, షుగర్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ అప్పటికప్పుడు మనకు కనబడవు, కానీ మన లోపలనే ఉంటాయి. అది ఏదో మూమెంట్ లో ఎప్పుడు మనకి ఏదో జ్వరమో ఇంకేదో ఆ తీవ్రంగా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు అవన్నీ ఒకేసారి బయటకు వస్తున్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే థర్టీ ఇయర్స్ లోపే బీపీ, షుగరు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువైపోయారు. అంటే మాకున్న కాల్స్ ప్రకారంగా నేను చెప్తున్నాను.
అవును.
ఆ రెగ్యులర్ కాల్స్ డాటా మేము ఎప్పుడు అనలైజ్ చేస్తాము, సమ్మరైజ్ కూడా చేస్తాము మా డాటాని. ఎంతమంది మనకి ఏ ఏ కాల్స్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తారు, వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ హెల్త్ ఇష్యూస్ ఉందనేది.
ఓకే.
సో వీటిపైన బీపీ, డయాబెటిక్, షుగర్స్ వీటి ఎక్కువ ఉన్నాయి. ఇంకోటి దాంతో పాటు అతి తక్కువ వయసులోనే యూరాలజీ ప్రాబ్లమ్, స్టోన్స్ కానీ ఇటువంటివి, ప్లస్ తక్కువ ఏజ్ లోనే ఐ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మనం అంటే మనం స్క్రీన్ టైం ఎక్కువ ఉండడం వల్ల కానీ, ఆ ఫోన్లో కానీ, టీవీలో కానీ, అది పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ.
అవునవును.
సో ఈ ప్రాబ్లమ్స్ మాకు ఎక్కువ రెగ్యులర్ కాల్స్ ఇవే ఉంటాయి. అంటే మనం తక్కువ ఏజ్ లోనే ఇప్పుడు మనకు అంతకుముందు చూస్తున్నైతే ఒక ఫార్టీ క్రాస్ అయినప్పుడు కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేవి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో థర్టీ బిలో థర్టీ కొంచెం క్రాస్ అవ్వగానే డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్ ఇష్యూస్ చాలా వరకు వస్తున్నాయి. దీన్ని మేము ప్రజలకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉండి వాళ్ళకి ఎప్పుడు గైడ్ చేస్తూ ఉంటాం. అంటే మనం తీసుకుంటున్న ఫుడ్ ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా తీసుకోవాలి, ఎందుకు మనం ఈ రకంగానే అంటే మనం ఒక లైఫ్ స్టైల్ని ఏ రకంగా చేంజ్ చేసుకోవాలి, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. సో ఎటువంటిది మనం గ్రామీణ ప్రాంతాల్లో కూడా మా యొక్క ఎంఎస్డబ్ల్యూ వాలంటీర్లు కానీ, డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కానీ మేము కోఆర్డినేషన్ అయ్యి వాళ్ళతో అవేర్నెస్ క్యాంప్స్ కానీ హెల్త్ క్యాంప్స్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది.
అంటే ఉమెన్కి సంబంధించి సార్, ఉమెన్ ఆడపిల్లలు అంటే అడాల్సెన్స్కి వచ్చిన పిల్లలు, లేదంటే హౌస్ వైఫ్స్ కానివ్వండి, కూలి పనికి వెళ్ళే వాళ్ళు, వీళ్ళల్లో మనకి అంటే కొంచెం సివియర్గా ఉన్నవి బయటపడుతుంటాయా?
అవును. స్పెషల్‌గా మేము ఆహ్, రెండు వేల ఇరవై రెండులో ఉమెన్స్ కోసము డిఫరెంట్‌గా ఒక కొత్త ప్రాజెక్ట్‌ని లాంచ్ చేయడం జరిగింది.
ఓకే.
ఎక్కడ ఉమెన్ గ్రూప్స్ ఉన్నా కూడా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఎక్కువుంటాయి. కానీ వాళ్ళు అసలు బయటకు చెప్పుకోలేరు. ఎందుకంటే వాళ్ళకున్న ఆహ్, ఫ్యామిలీ బర్డెన్స్ అయ్యుండొచ్చు.
అవును.
లేకుంటే వాళ్ళకున్న కుటుంబ బాధ్యతలు. ఆహ్, వాళ్ళకి సరే చిన్న విషయానికి ఎందుకు పెద్దగా చేసి ఇంట్లో చెప్పడం, తర్వాత చూసుకుందాంలే అని చెప్పి వాళ్ళ చిన్నదాన్ని అక్కడే ఉంచేసుకొని కొన్ని రోజుల తర్వాత దానికి సీవియర్ ఇష్యూస్ ఉంటాయి. ఆహ్, మేము చాలా వరకు గుర్తించిందేందంటే ఆహ్, చెప్పుకోలేకపోవడం వల్ల కొన్ని అంతే ఉంచుకుంటున్నారు. ఇంకొన్ని ఏదో మూమెంట్ వచ్చినప్పుడు వాళ్ళకంటూ సివియర్‌గా ఉన్నప్పుడు వాళ్ళకి ఒకవేళ డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యి చెప్పుకోవడం వల్ల అది అప్పటికి ఒకవేళ మెడిసిన్‌తో తగ్గిపోయేది అది సర్జరీ వరకు వెళ్ళాల్సొస్తుంది. కాబట్టి మేము దాన్ని స్పెషల్ ఫోకస్‌గా పెట్టి రెండు వేల ఇరవై రెండులో మార్చి ఎయిత్ రోజు మేము ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. ఉమెన్స్ డే సందర్భంగా ఒక డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ ఉన్నారు. ఆహ్, క్యాన్సర్ గాని, లేడీ స్పెషలిస్టులు గాని, మేము అడల్సెంట్ వాళ్ళకి గాని, వీళ్ళకి స్పెషల్‌గా అవేర్‌నెస్ క్యాంప్స్, ఆ అవేర్‌నెస్ క్యాంప్‌లోనే వాళ్ళకి కౌన్సెలింగ్ అంటే డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి కౌన్సెలింగ్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ Problems రియల్‌గా ఆహ్, రెక్టిఫై అయిన వాళ్ళకి మేము హాస్పిటల్‌కి సర్జరీస్‌కి గాని, ఆపే ట్రీట్మెంట్ గాని మేము పంపించడం జరిగింది.
Okay. Oh super sir. Sir ఫైనల్గా ఒకటి లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీ కొలాబరేషన్లో ఐ కేర్ ఫౌండేషన్ నుంచి ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్గా ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు అవైలబిలిటీలో? పే పేషెంట్స్కి మీరు చెప్పినట్టు హండ్రెడ్ రూపీస్ ఓపీ మాత్రమే తీసుకున్న డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు మీ గ్రూప్కి సంబంధించి?
మా దగ్గర ఇప్పుడు నిజామాబాద్‌లో యాభైకి ప్లస్ డాక్టర్లు అంటే ప్రైవేట్‌గా వర్క్ చేస్తూనే వంద రూపాయలకే అంటే వాళ్ళు రెగ్యులర్‌గా వేరే పేషెంట్స్‌కి అదే టైంలో అదే హాస్పిటల్‌లో ఫైవ్ హండ్రెడ్ ఓపీ ఓపీ తీసుకుంటారు. అదే టైంలో అక్కడే వంద రూపాయలు ఓపీ తీసుకుంటారు.
మన పేషెంట్స్కి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు.
వాళ్ళకి మన పేషెంట్ వంద రూపాయలు తీసుకుంటారు. వాళ్ళకెంత ప్రియారిటీగా ఎక్కువ చూస్తారో అంతకన్నా ఎక్కువ ప్రియారిటీ మా వాళ్ళకి ఇస్తారు.
అంతే కదా సార్. ఓకే. అంటే హెల్త్ విషయంలో ఎంత చిన్నగా చేసాము, ఎంత పెద్దగా చేసామని కాదు, కానీ ఎంత చేసినా దాని ఇంపాక్ట్ మటుకు చాలా ఉంటుందండి. I know, నాకు ఆ ఎక్స్పీరియన్సెస్ తెలుసు. సో హెల్త్ విషయంలో మీరు ఇన్ని ఇయర్స్ నుంచి చాలా కష్టపడుతున్నారండి నరేష్ గారు, hats off to you. So me services ఇలాగే కొనసాగాలి, ఎంతో మంది అంటే పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి మీ సర్వీసెస్ ఉపయోగపడాలి. ఈ అవేర్నెస్ ద్వారా అందరూ హెల్తీగా ఉండాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్. సో మా కోసం టైం ఇచ్చినందుకు thank you Naresh గారు, thank you అండి.
ఓకే. Thank you madam. మా సంస్థ నుంచి టాల్ రేడియో ఇండియా వాళ్ళకి, అదేవిధంగా స్పెషల్‌గా మేము చేస్తున్న ఈ రూరల్ ఇండియాలో అంటే గ్రామీణ ప్రాంతం కోసం చేసే సర్వీసెస్, అందులో హెల్త్ కేర్ చేసే సర్వీసెస్ మీరు మమ్మల్ని గుర్తించి మీ సంస్థ ద్వారా మాకొక అవకాశాన్ని ఏదైతే మా యొక్క వాయిస్ ఏదైతే ఉందో ఆ వాయిస్ మీ ద్వారా తెలియజేసినందుకు.
ఇది మా బాధ్యత అండి. Yeah, thank
మాదొక ముఖ్య ఉద్దేశం ఏదైతే యూనివర్సల్ హెల్త్ కవరేజ్, ప్రతి ఒక్కరికి అందరికీ ఆరోగ్యం అనేది మా కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ని మీరు నమ్మి మా కోసం ఈ సమయాన్ని వెచ్చించినందుకు మా నా ద్వారా ప్రత్యేకంగా, అదేవిధంగా మా సంస్థ ద్వారా లబ్ధి పొందిన పేషెంట్ల ద్వారా అయినా మా నుంచి హృదయపూర్వక నమస్కారాలండి.
Thank you అండి. Thank you so much. ఇదండి ఈ కార్యక్రమంలో నరేష్ గారితో మాట్లాడాము. హెల్త్‌కి సంబంధించి I care foundation చేస్తున్న కార్యక్రమాల గురించి కూడా తెలుసుకున్నాం కదా. మరో కార్యక్రమంలో మరో చక్కటి ఫౌండేషన్ గురించి తెలుసుకుందాం. వింటూనే ఉండండి టచ్ ఏ లైఫ్ వారి టాల్ రేడియో. నేను Nikhita Nellutla, signing off.
You have just listened to T A L Radio Podcast. For more podcasts, visit w w w dot touch a life dot org.